డోరు క్లోజ్ అయిందా? అంటే అక్కడెవరో ఉన్నారు.
ఇక్కడెవరూ లేరు. నేనొక్కదాన్నే ఉన్నాను.
లేదు, నీకు తెలియకుండా నిన్నెవరో అబ్జర్వ్ చేస్తున్నారు. నువ్వు జాగ్రత్తగా ఉండాలి.
అని అతను చెప్తూ ఉండగానే ఆర్తి ఎదురుగా ఒక నల్లటి నీడ ఆమెకు స్పష్టంగా కనపడుతుంది. ఆ నీడలాంటి ఆకారం ఆమె దగ్గరకు వస్తూ ఉంది.
హలో ఆర్తి, ఆర్తి, ఏమైంది? ఎందుకేం మాట్లాడడం లేదు? హలో ఆర్తి
అని పెద్దగా అరిచాడు. నీడలాంటి ఆకారం ఆర్తీని ఆవహించింది. పూర్తిగా ఆమె శరీరంలో కలిసిపోయింది. ఆర్తి కళ్ళు ఎర్రగా మారిపోయాయి. ఆమె మొహం భయంకరంగా తయారయ్యింది.
రేయ్, నువ్వు దాన్ని కాపాడాలనుకుంటున్నావా? అయితే నువ్వు కూడా చస్తావు. <laughs>
అని ఆమె ఒక భయంకరమైన గొంతుతో అనగానే ఈశ్వర్ కూడా భయపడ్డాడు.
ఆర్తి, ఆర్తి, ఏం జరిగింది? ఎందుకలా మాట్లాడుతున్నావు?
రేయ్, నేను ఆర్తిని కాదు, శైలజ. నా పేరు శైలజ. నీ ఆర్తిని ఈరోజు నా చేతుల్లో చస్తుంది.
అని ఫోన్ని గట్టిగా నేలకేసి కొట్టింది. ఫోన్ పగిలిపోయింది.
ఆర్తి, ఆర్తి!